మా డాడీ పేరు మాన్పూర్ కృపాకర్ ఏదో వాట్సాప్లో పద్మశాలి గ్రూప్ లో ఏదో మెసేజ్ వస్తే మా నాన్న ఈ క్లాప్స్ ఈ పెట్టినందుకు పద్మశాలి భవన్ కి కంప్లైంట్ ఇద్దానికి వెళ్ళాడు ఎలక్షన్ మెంబర్స్ కి ఎలక్షన్ కమిషన్ మెంబర్స్ కి కంప్లైంట్ ఇద్దామని వెళ్ళినందుకు అక్కడ కొట్టి చంపడం ఏమాత్రం న్యాయం ఒక మనిషి ప్రాణం అంత చులకన మా ఫ్యామిలీ ఇప్పుడు మా నాన్నని కోల్పోయింది తిరిగిస్తారా వాళ్ళకు కఠినమైన శిక్ష పడాలి ఎవరు ఆ శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు ఏమేం చేశాడో మా నాన్నని వాళ్ళకు కూడా అదే శిక్ష పడాలి కృపాకర్ గారిని అన్యాయంగా కొట్టి చంపడం జరిగింది దీనికి ఒకటే కారణం లోకల్లో పద్మశాలి సంఘం ఎలక్షన్స్ డిక్లేర్ చేసి ఎలక్షన్స్ నడుస్తున్న సందర్భంగా వారు ఒక లైక్ కొట్టేడు అంతే ఒక మెసేజ్ పెడితే దానికి ఒక లైక్ కొట్టిండు కొడితే ఒక దుర్మార్గుడు శ్రీరాముల శ్రీరాములు అనేటోడు నిన్న సాయంత్రం ఫోన్ చేసి శ్రీరాముల సారీ శ్రీరాముల రాములు అనేటోడు ఫోన్ చేసి ఆయన ఇష్టం వచ్చేట్టు బండపూతులు తిట్టడం జరిగింది దానికి ఆయన ఫోన్ చేసి అన్న ఏది ఇట్లా అంటే వాడు దుర్మార్గుడు వన్ ఇయర్ ఇచ్చి నా మీద కూడా వస్తూనే కదా మీరు చూస్తూనే ఉన్నారు కదా వాడు ఇట్లే మాట్లాడతాడు ఇట్లే చేస్తాడు కాబట్టి నువ్వు మరి ఊకుంటే ఊకో లేకపోతే నువ్వు కూడా తిట్టపోయినావా అంటే నాకు తిట్టుడు మాటలే అన్నాడు అని నేను ఎలక్షన్ ఆఫీసర్స్ కాంప్లైంట్ ఇస్తామని మీదేమో యాక్షన్ తీసుకుంటా అని చెప్పి ఇవాళ మార్నింగ్ పన్నెండు గంటలకు వాడు ఎలక్షన్ ఆఫీసర్స్ కూర్చుంటే వాళ్ళ దగ్గరికి పోయి కాంప్లైంట్ ఇద్దామని పోయిన మంచిని ఒక ఆరుగురిని పెట్టు వాడు కలిసి మొత్తం అందరు కలిసి వాళ్ళని కొడుకు అందరు కలిసి వాడు కొట్టి సభ్యులు కొట్టి సభ్యులు ఇంతకంటే దోహణం ఎక్కడైనా ఉంటుందా ఇదేమన్నా పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో లా ఏమైనా కులసంఘల బుద్ధులు తమ్ముడే నిలబడాలి గెలవాలి అన్యాయంగా ఒక మనిషి కొట్టి చంపుతారా సంఘాలు పెట్టేదే ప్రజలకు సేవ చేయడానికి కులస్తులకు సేవ చేయడానికి అని ఒక కులస్తుని నోటికొచ్చేవాడు తిడతావు కొట్టి చంపుతావా ఇది ఎద్దవాడు కరెక్ట్ దీని మీద కఠిన చర్య తీసుకోవాలి పోలీసులు కానీ డిపార్ట్మెంట్ కానీ దాని మీద సరైన సీరియస్ యాక్షన్ తీసుకుని వానికి ఉరిశిక్ష పడే వరకు వదిలిపెట్టే ముచ్చటే లేదు దీని మీద సరైన వివరణ కోరుతున్నాడు శ్రీరాముల రాములు శ్రీరాములు ధనుంజయ్ శ్రీరాముల రాములు ఆయన కొడుకు ధనుంజయ్ అలాగే ఇంకా కొంతమంది వేరే కులసులను తాపించి తినిపించి వాళ్ళకు మరి ఏమో తెలియదు వాళ్ళని తీసుకొచ్చి కొట్టించుకోవాలి ఎలక్షన్స్ మొన్న ఆదివారం రోజు జరిగినాయి గత ఒక సంవత్సరం నుంచి సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు అప్పన్ శ్రీనివాసరావు గారి పైన ఈ శ్రీరాముల రాములు అనేవాడు అడ్డగోలుగా బండ బూతులతో వాట్సాప్లు పెడుతున్నాడు ఇవన్నీ కూడా ఒక సంవత్సరం నుంచి కూడా ఈ శ్రీనివాస్ గారు మన సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గారు వారు వదిలిపెట్టేశారు పోనీ పూజ నుంచి వదిలిపెడతా ఉన్నారు ఇంకా ఎన్నాళ్ళు అయ్యా ఇట్లా ఒక సంవత్సరం నుంచి వాడు వాట్సాప్లు లు పెడతా ఉన్నారు మీద బండ బూతులతో ఇష్టం పెట్టి ఆరోపణలు చేసుకుంటూ పెడుతున్నాడు ఇలాంటి ఆరోపణలు కుల బంధువులు చూసి ఏమనుకుంటారు ఇన్ని సంవత్సరం నుంచి ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా వాడు వాట్సాప్ పెట్టినా కూడా ఒక్కసారి కూడా స్పందించకపోతే బాగోదు కదా నేను స్పందిస్తా అని చెప్పేసి నిన్న అసలు ఏమిటి ఈ వాడు రాములు శ్రీరాములు గానికి ఎందుకు పెడుతుంది ఈ మెసైలు అనే దానికి వివరణ ఇచ్చింది మన అధ్యక్షుడు అప్ప శ్రీనివాసరావు గారు ఆ వివరణ బాగుందని చెప్పేసి మన చనిపోయిన ఇప్పుడు చంపబడినటువంటి శ్రీ మాణిపూరి కృపాకర్ గారు ఈ క్లాప్స్ కొట్టుకుంటూ ఒక గుర్తుంటది కదా అది దాంట్లో పెట్టడం జరిగింది పెడితే వాడు ఈ శ్రీరాములు శ్రీరాములు అనేవాడు అతనికి ఫోన్ చేసి బండ బూతులు తిట్టాడంట రాత్రి విజయ్ అతను చెప్పుల షాపు హోల్సేల్ షాపు చేస్తాడు చాలా బుద్ధిమంతుడు ఇంటెలిజెంట్ ఆయన ఏందో ఆయన చూసుకుంటాడు మామ ఇతడు మామ ఇట్లా నాకు ఇట్లా వాట్సాప్ పెడితే ఏం లేదు వాడిని పెట్టింది ఓన్లీ క్లాప్స్ కొట్టుకుంటూ పెట్టిన మన శ్రీనివాస్ గారు ఇచ్చిన వివరణ బాగుంది అనే ఉద్దేశంతో పెడితే వాడు బండ బూతులు తిట్టిండు చిత్తగా ఇంతవరకు నా మాటని ఎప్పుడు ఇంట్లో పడలే మాటలు పడలేదు అలా నా ఇట్లా తిట్టిండు రేపు పోయి నేను ఎలక్షన్ ఆఫీసర్లకు నేను కంప్లైంట్ చేస్తా అని చెప్పేసి అన్నాడు అంటే ఒక ఫోన్ నెంబర్ ఏమంటే ఫోన్ నెంబర్ ఇచ్చిన ఎలక్షన్ ఆఫీసర్ ఇచ్చిన తర్వాత మామ ఉదయం మళ్ళీ నేను మూడు ఒక మా బంధువు ఒకళ్ళు చనిపోతే ఉదయం పోయి వచ్చి పదకొండు గంటల నేను ఇంటికి వచ్చినా ఇంటికి అని చెప్పి రవి అయ్యేసరికి ఫోన్ చేసిండు మా ఎలక్షన్ ఆఫీస్ గారు పోమా నువ్వు ఓన్లీ ఫోన్ చేయి ఫోన్ చేసి మాట అర పోల్సిన అవసరం ఏంది మామా అని చెప్పి అన్న పాపం పోయిందంట ఆ తర్వాత నేను స్నానం చేసి టిఫిన్ చేయమంటే కూడా ఇట్లా టిఫిన్ చేయకుండా షాప్ గారికి అని చెప్పి షాప్ కార్ అప్పుడు లేట్ అవుతుంది చెప్పేసి షాపు పోయిన టిఫిన్ తీసుకొస్తాను పోయిన మా అబ్బాయి తీసుకొచ్చేసరికి ఇంత తల్లి ఫోన్ వచ్చింది మా దూరం నగేశ్ సార్ ఫోన్ చేశారు అనే సంగతి తెలుసు ఏంటన్నా తర్వాత వాళ్ళు బ్యాచ్ అనగా దెబ్బకి స్టాన్ అయిపోయినా చెప్పినప్పుడు ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది ఈ శ్రీరాములు శ్రీరాములు అనేవాడు శ్రీరాముల రాముడు ఈ శ్రీరాములు రాము అనే పెద్ద రౌడీ నా కొడుకు వాడి కొడుకు వీళ్ళందరూ కూడా అడ్డకొడిగా మన నామినేషన్ వేస్తానికి వేరే జరిగింది నామినేషన్ వేస్తే వంద మందిని పోతే కూడా మా ముందు అందరిని నటాయించి నన్ను చంపుతాను అని వేరించాడు నువ్వు కనుక నామినేషన్ చేస్తా నీ చంపుతా అని చెప్పి వేరేయడం జరిగింది అయినా సరే మా అందరి సభ్యుల సపోర్టుతోని నేను వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది అక్కడ నామినేషన్ వేసే ముందు ఎవరు కులస్తారు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళను నేను ఏం బే అని చెప్పి మాట్లాడు ఎవరు అని చెప్పేసి చెప్పి ఒకళ్ళు తోసి ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు పండబూతులు తిట్టడం తిట్టుదాన్ని ఎవరైనా కొంచెం సపోర్ట్గా ఏందా అని చెప్పాను ఏం నీకేం బే అని చెప్పాడు వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళని తిట్టడం అట్లా అందరికీ ఫోన్ చేసి తిట్టడు ఇలాంటి రౌడీ నా కొడికి ఇలాంటి పద్మాశిగానికి ఉరి శిక్ష పడాలి ఎందుకంటే ఒక సంవత్సరం నుంచి వీరు ఎంత లంగా ఈశ్వర్యాపిల్ల ఎవరినైనా రాముడు రాములు అనేవాడు ఎంత లంగా వాని కొడుకు ధనించాయి ప్లస్ కొంత వచ్చి అన్యాయంగా ఒక దేవుడు లాంటి మనిషిని కొట్టను పెట్టుకున్నారు ఇలాంటి వ్యక్తికి కఠినమైన శిక్ష పడాలి అని కోరుకుంటున్నారు